అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జూలై తొమ్మిది మేము దేవుని జత పనివారమై ఉన్నాము మొదటి కొరింతి మూడో అధ్యాయం తొమ్మిదవత్నం ఎఫ్ఎస్సి ఒకటి పదిహేడు పద్దెనిమిది వచ్చినములలో అపస్త్రుడైన పౌలు మూడు విషయములను చూస్తున్నాడు మొదటిది పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ యేస్సు క్రీస్తు ప్రభు యొక్క పరలోక పిలుపును అర్థం చేసుకున్నట్టుకు మన కన్నులు తెరవబడవలను మనం బస్సులో కానీ రైలు బండిలో కానీ విమానంలో కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు చాలామంది కొత్త వ్యక్తులను కలుసుకుందాం మొదట వారితో మాట్లాడినప్పుడు వారి వృత్తిని గురించి ఉద్యోగం గురించి తెలుసుకుందాం తర్వాత వారితో చాలా స్వేచ్ఛగా మాట్లాడదు అదేవిధంగా క్రైస్తవులుగా మీ పని ఏమిటి అని ఎవరైనా మనల్ని ప్రశ్నించవచ్చును పౌలు ఉన్న విశ్వాసుల కొరకు అంతేగాక మనందరి కొరకు కూడా ప్రార్థించున్నాడు ఎందుచేతనగా అతడు దేనినైతే రాసినో అది సంగమంతటికి సంబంధించింది అదే దేవుని వాక్యం యొక్క సౌందర్యం దాన్ని ఎవరినైనా కోరుకోవచ్చు పౌలు ఓ దేవా ఎఫ్ఎస్సి విశ్వాసులు వారి పిలుపును గురించి ప్రశ్నించబడినలా సరియైన జవాబు ఇచ్చినట్లుగా వారికి బోధించదు వారు యథార్థముగా సంతోషముగా జవాబిచ్చినట్లు చేయము మిమ్మును హేతు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెబుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మొదటి పేతురు మూడో అధ్యాయం పదిహేను వచ్చిన వారికి మనం జవాబును ఇయ్యవలనని దేవుడు కోరుచున్నాడు నేను యేసు క్రీస్తు ప్రభు యొక్క జత పని వాడను పాలు బాగోస్తుడను మేమిరువురము పరసంబంధమైన ఒకే పని చేదుము ఆయన కొరకు పర సంబంధమైన నివాసమును కట్టుటకు మనమందరము సమాన పాలి భాగస్థులం యేసుక్రీస్తు ప్రభు యొక్క పిలుపులో గల నిరీక్షణ అదే నీకు పెద్ద వ్యాపారం ఉన్న ఎవరైనానూ నిన్ను ఆ విషయమై అడిగిన నీవు నేనొక అర్హత కలిగిన ఇంజనీరును లేక నేను అనేక విశ్వవిద్యాలయములలో చదివి అని చెప్పలేవు వారు నీ జీతం ఎంత అని అడిగిన నీవు లక్ష రూపాయలు అని చెప్పిన వారు తప్పక నమ్మవలను ఎందుకనగా నీవు అనేక విశ్వవిద్యాలయములలో చదివితివి నీ ఉద్యోగము వ్యాపారమునకు జీతం తగినది నీవు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన ఆయన పర సంబంధమైన నివాసమును కట్టుటకు నీవును జత పని వాడవదు ఈ పనికి నీ జీతం ఎంత అని అడిగిన నీవు నా ప్రభువుకున్నదంతయూ నాదే అని సంతోషంగా చెప్పగలవు ఈ లోక సంబంధమైన ఏ పెద్ద భవనం కంటేనూ మిక్కిలి శ్రేష్టమైన పర సంబంధమైన నివాస స్థలమును నిర్మించుటలో మనం దేవుని జత పనివారమైనాం మనం పర సంబంధమైన పరిశుద్ధ స్థలములో ప్రపంచంలోని అన్ని భవనములను ఒక చోట చేర్చి పోల్చినను అవి దేనికి పనికిరావు ఎందుకనగా అవన్నీ ఒక దినమున కూలిపోవును భూమి ఆకాశము భవనములు సమస్తమును గతించిపో దినం వస్తున్నది మన సహకారంతో ఏసుక్రీస్తు ప్రభు నిర్మించు పర సంబంధమైన గృహం మాత్రం ఎన్నటికీ కూలిపోదు ఎందుచేతననగా మనం ఏసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆయన జతపని వారముగా పాలు భాగస్థులముగా అంగీకరించబడ చేతనే ప్రతి విశ్వాసికి ఆయన పిలుపు యొక్క నిరీక్షణ ఇది ఈ భూమి మీద మన జీవనం కొరకు మన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేయవచ్చు కానీ అది నిజమైన వ్యాపారం కాదు ఒక పేద విశ్వాసిని ఒక వ్యక్తి నీ వివరవు అని అడిగాను నేను క్రైస్తవుడను అని అతడు జవాబిచ్చాను మరలా అతడు నీ వృత్తి ఏమిటి అని ప్రశ్నించాను ఆహార సంపాదన నిమిత్తం నేను పని పనిచేయుచున్నాను కానీ ఒక విశ్వాసిగా నేను పర సంబంధమైన నివాసములను నిర్మించుట్లో జత వానిగా నా ప్రభుతో కలిసి పనిచేయచున్నాను అని జవాబిచ్చాను ప్రైజుల